Hi friends, welcome to Ms cooking vlog. ఈరోజు అయితే కోడిగుడ్డు ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా వాటి కోసం మూడు గుడ్లు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చిని రోట్లో వేసి కొంచెం కల్లుప్పు వేసి బాగా దంచేసుకోవాలి. దాంట్లోకి ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసేసుకొని ఇవి కూడా మెత్తగా అయ్యేటట్టు బాగా దంచుకోవాలి. మీరు ఎండు మిరపకాయలైనా తీసుకోవచ్చు, కారమైనా తీసుకోవచ్చు. ఎండుమిరపకాయలు అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీనిని వేడి నూనెలో వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి కొంచెం పచ్చి వాసన వెళ్ళి రెడ్ కలర్లో వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు తీసుకోవాలి. సాల్ట్ కూడా మీరు ముందు వేశారు కాబట్టి చూసి తీసుకోండి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని దీంట్లోకి మూడు కోడిగుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకొని బాగా వేపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ సాల్ట్ చూసుకొని మీరు ఇంకొకసారి వేసుకోండి. నాకైతే సరిపోయిందని నేను వేయలేదు. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కానీ మిగిలిపోయిన అన్నంలో కానీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.